హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhoomi trend. నేను చేసే గార్డెనింగ్ వీడియోస్ అన్నింటికీ కూడా నేను ఎరువు ఎలా ప్రిపేర్ చేస్తాను, చెట్లను ఎలా పెంచుతాను, వాటికి హార్వెస్టింగ్ ఎలా చేస్తాను, ఇలా గార్డెనింగ్కి సంబంధించిన ప్రతి ఒక్క వీడియో కూడా నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. నా వీడియోస్ అన్నింటిలో కూడా నేను ఎప్పుడు కూడా బయట నుంచి ఎరువు తెచ్చి వేయలేదండి, నేనే ఓన్గా ప్రిపేర్ చేసి వేశాను. అంతేకాకుండా కిచెన్ వేస్ట్ గురించి కానీ, ఇంకా మన కిచెన్లో మిగిలిపోయే చిన్న చిన్న వాటితో మనం చెట్లను ఎలా పెంచుకోవాలనేది కూడా నేను మీకు చూపించాను. కానీ ఫస్ట్ టైం నేను వర్మీ కంపోస్ట్ తెప్పించానండి బయట నుంచి. ఇక్కడ ఒక 2 కేజీస్ వరకు తెప్పించానమాట. ఫస్ట్ చూద్దాం ఎలా ఉంటుందో అనేసి. కానీ చాలామంది నా దగ్గర అన్నారు వర్మీ కంపోస్ట్ మంచిగా పనిచేస్తుంది, చెట్ల గ్రోత్ బాగుంటుంది అని చెప్పారు. సో అందుకోసమని నేను ట్రై చేద్దామని అనుకున్నాను. ప్రజెంట్ అయితే నేను వర్మీ కంపోస్ట్ తీసుకుని వచ్చానండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదైతే పొడి పొడిగా ఉంది. ఇంతకుముందు అయితే నేను కిచెన్లో మిగిలిపోయిన వేస్ట్ ఒక 2-3 డేస్ వరకు మూత పెట్టేసి డబ్బాలో పెట్టేసి అది కొంచెం మగ్గిన తర్వాత చెట్లకు వేసేదాన్ని అనమాట. అంతేకాకుండా కొన్ని కొన్ని అంటే వాటి పైన ఉన్న పీల్ స్ట్రాంగ్గా ఉంటాయి కదా, అంత తొందరగా కుళ్ళిపోవు అనేటివన్నీ కూడా మిక్సీకి వేసి వేసేదాన్నండి. మిక్సీకి అదే పనిగా వేసి ఆ వేస్ట్ని అంతను కూడా డబ్బాలో పెట్టేసి ఒక 2 డేస్ మూత పెట్టేస్తే మనకి ఆ 2 డేస్ తర్వాత మనకి కొంచెం అది కుళ్ళినట్లు అయిపోతుంది. సో అప్పుడు మనం దాన్ని చెట్లకు వేసుకుంటే మంచి గ్రోత్ ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా అదే. అలాగని చెట్లకు ఎరువు ఒక్కటే వేస్తే పెరిగిపోతాయని అనుకోకూడదు. మనం కూడా అప్పుడప్పుడు వీటికి మట్టి చేంజ్ చేస్తూ ఉండాలి. వీటి మొదల దగ్గర మట్టి లూజ్ చేస్తూ వాటర్ వేస్తూ డైలీ వాటర్ వేయాలండి. ఇవన్నీ చేస్తుంటేనే చెట్లు కూడా మంచి గ్రోత్ ఉంటుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ గులాబీ కొమ్మలు నేను మొన్ననే నాటానండి, కానీ ఎంత బాగా వచ్చాయి చూడండి. ఇవి నాటినప్పుడు వీడియో కూడా నేను మీకు పోస్ట్ చేశాను. ఇప్పుడు ఈ ఎరువు చెట్లకు వేయాలంటే ఫస్ట్ నేను చేయాల్సిన పని, ముందు ఈ కుంపట్లలో ఉన్న పైన పైన ఉంటాయి కదా, ఆల్రెడీ నేను వేసిన వేస్ట్ ఉంటుంది కదా, అదంతా కూడా క్లీన్ చేయాలన్నమాట. సో ఫస్ట్ నేను అది క్లీన్ చేసిన తర్వాత ఎరువు వేస్తాను. వాటితో పాటు చెట్ల మొదల దగ్గర మట్టి కూడా లూజ్ చేయాలండి. మనం అలా మట్టి లూజ్ చేసిన తర్వాత దానిపైన ఎరువు వేసేసి ఒక్కసారి అలా కలిపేసి వాటర్ వేసేసామనుకోండి, ఆ ఎరువు డైరెక్ట్గా వేర్లకి మంచిగా పట్టేస్తుంది. సో తొందరగా రిజల్ట్ అనేది ఉంటుందండి, చెట్లు బాగా పెరుగుతాయి. నేను మొన్ననే కదండి ఆకులన్నీ కట్ చేశాను, చూస్తున్నారు కదా, మొగ్గలు అయితే ఫుల్గా వచ్చాయి చెట్లకి. చాలా హ్యాపీ అనిపించింది. ఇదొక్కటే కాదండి, మనం ఏ చెట్టు అయినా కానీ పెంచాలి అనుకుంటే మనం ముందు చేయాల్సిన పని మట్టి బాగా ఉండాలండి. మట్టి మంచిగా ఉంటే చెట్లు బాగా పెరుగుతాయి. అలాగే అప్పుడప్పుడు ఎరువు కూడా వేసుకుంటుండాలి. మరి మనం చెట్లకి ఎరువు ఎలా వేయాలి అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. ఈ వీడియోని ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.